వారికి నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోనూ వేద పండితులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని నిర్ణయించింది. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ విషయాన్ని వెల్లడించారు. మన రాష్ట్రంలో ఐదు వందల తొంభై మంది వేద పండితులు ఉపాధి లేక నిరుద్యోగులుగా ఉన్నారని ఆనం రా రామనారాయణ రెడ్డి తెలిపారు. ఐదు వందల తొంభై మంది పండి వేద పండితులకు నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేలు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ, ఏపీ దేవాదాయ శాఖ శనివారం సంయుక్త సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగానే ఏపీ దేవాదాయ శాఖ నిరుద్యోగ భృతి నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో మంత్రితో పాటు T T D chairman B R Naidu, E O Shyamalarao, ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు మీడియాకు వివరించారు. తిరుమల శ్రీవాణి ట్రస్ట్ నిధులపై టీటీడీ నిర్ణయం తీసుకుంటామని చెప్పిందని తెలిపారు. అలాగే విజయవాడ దుర్గమ్మ గుడిలో మరో రోడ్డు వేయడానికి సహకరించాలని టీటీడీని కోరారు. టీటీడీలో అన్య మతస్థులు ఉన్న మాట వాస్తవమన్న ఆనం రామనారాయణ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ వెయ్యి మంది అన్యమతస్థులు ఉన్నారంటూ చేసిన వ్యాఖ్యలపై విచారణ జరుగుతుందన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో స్కూళ్లు, కాలేజీలు నూట తొంభై రెండు పోస్టులు భర్తీపై చర్చించినట్లు వివరించారు. మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం దేవాదాయ శాఖ ఉమ్మడి సమావేశంలో కామన్ గుడ్ ఫండ్ సీజీఎఫ్ నిధులు విడుదలైన చర్చ జరిగింది. అలాగే తిరుమల శ్రీవాణి ట్రస్ట్ నిధులతో నిర్మిస్తున్న ఆలయాల వివరాలపైన చర్చించారు. ఆలయాల పునరుద్ధరణ, పరిరక్షణ పురోగతి వంటి ముఖ్యమైన అంశాలపై సంయుక్త సమావేశంలో విస్తృతంగా చర్చించారు. మరోవైపు నిరుద్యోగులకు నెలకి మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి కల్పిస్తామని టీటీడీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా నిరుద్యోగ భృతి ప్రకటన ప్రకటన చేయగా ఎప్పటి నుంచి అమలు చేస్తారంటూ విపక్ష వైసీపీ ప్రశ్నించ ప్రశ్నిస్తుంది. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామంటున్న అమలు చేస్తున్నామంటున్న ఏపీ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలకు అమలుకు కట్టుబడి ఉన్నట్లు చెప్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.